Hi viewers, శవం కనిపిస్తే చాలండి ఎక్కడ లేని పూనకాలు వచ్చేస్తుంటే YCP బ్యాచ్కి. నిన్న భూమన కరుణాకర్ రెడ్డి దేవుడు కళ్ళు తెరిచాడు అందుకే వాళ్ళు చనిపోయారని చెప్పేసి మాట్లాడిన మాటలకు సంబంధించి నేను వీడియోలో నేను చెప్పాను, ఏ మనిషి అసలు ఆ మనిషి. తర్వాత సాయంత్రం జగన్మోహన్ రెడ్డి చనిపోయారు కదా, ఇంకేమన్నా మనవాడికి అసలు ఇంక ఉత్సాహం వచ్చేసింది, వచ్చేసాడు. ఎంత దరిద్రం అంటే ఈ జగన్ కానీ జగన్ చుట్టుపక్కల ఉండాలి కానీ బుర్రా బుద్ధి జ్ఞానం ఉండవండి. వాళ్ళు వెళ్తుంది ఆసుపత్రిలోక, లేదంటే శ్మశాన వాటికలోక, లేదన్నప్పుడు గుళ్ళోక బడిలోక, ఎక్కడికి? అన్నింటికి మించి అత్యంత కేర్ఫుల్గా ఉండాల్సింది ఆసుపత్రుల్లో. అటువంటి ఆసుపత్రిలోకి పరామర్శ అన్నప్పుడు జగన్ ఒకటి వెళ్తాడు, లేదు జగన్ ఎవడు కోడికత్తి పొడుస్తాడు, లేదు జగన్ గులకరాయితే ఎవడు కొడతాడు అనుకున్నప్పుడు అటో ఇద్దరు ఇటో ఇద్దరు సెక్యూరిటీ, లేదు జగన్తో పాటు మేము కూడా కనపడాలి అనుకుంటే ఇంకో ఇద్దరు ముగ్గురు. నిన్న ఆసుపత్రికి జగన్తో పాటు వచ్చిన వాళ్ళు అసలు వాళ్ళు ఎవరు ఏందంటే ఆ Patient చుట్టుపక్కల సెలైన్ బాటిల్స్ పెట్టి ఇంజక్షన్ సంబంధించి ఎక్విప్మెంట్లు అవన్నీ ఉంటాయా, ఏడాది తీసి పడేస్తాం, వెనకాల అటాచ్ చేసిన వీడియో అదే స్వామి. ఇప్పుడు చెప్పండి వీళ్ళని నేను ఎందుకు తక్కువ చేసి మాట్లాడతాను, అది కూడా మళ్ళీ ఉన్న విషయం మాట్లాడతాను నేను, కానీ చాలా తక్కువలా ఉండిద్ది అది ఉన్న విషయం మాట్లాడేది. అయితే శవం కనపడాలి, లేదా బతికున్నా శవాలను చేయాలి, ఇది వీళ్ళ బతుకులు. ఇప్పుడు అర్థమైందా మీకు ఆ వైసీపీలకు దూరం జరగమని ఎందుకంటాను, ఆ జగన్ మారడని ఎందుకంటే మీకు అర్థమైందా? జగన్ అనే వ్యక్తికి ఎక్కడికి వెళ్తున్నావు, అక్కడ ఎలా ఉండాలి ఏంటి తెలియదు. పోనీ తెలిసిన పక్కన ఉన్నారంటే ఎవరు ఉండరు, అందరూ కూడా గుంపులో గొర్రెల్లాగా వెళ్ళాలా, ఆ చుట్టుపక్కల ఇబ్బంది పెట్టాలా. నిన్న చేసింది కూడా అదే.